Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్నటువంటి కోడెలు ఇవి పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసున్న మంచి దిట్టమైన ముద్దుగున్న కోడెలు, పాలపల్ల కోడెలు ఫ్రెండ్స్. సో మంచి సైజుకి వచ్చే పాలపల్ల కోడెదూడలు. కృష్ణా జిల్లా నంగడిగడ్డ నాగాయలంక దగ్గ- దగ్గరంట. సో ఎస్ఎల్ఆర్ బుల్స్ వారివి, ఎస్ఎల్ఆర్ బుల్స్ వారి దొడ్లో ఉన్నాయి రెండు పాలపల్ల కోడెలు. సో ఫ్రెండ్స్, ఇవైతే అమ్మకానికైతే కాదు, సో మన ఛానల్లో పెట్టమని చెప్పారు. సో షో కోసం పెడుతున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి కోడెలకు, అలాగే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర కూడా ఇలాంటి కోడలు ఉన్నా, ఇలా షో కోసం పెట్టాలనుకున్నా నా channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero. ఈ నెంబర్కు ఇలాగే వీడియోస్ ఫొటోస్ తీసి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫొటోస్ తీసి పంపించండి నా ఛానల్కు. ఒకవేళ అమ్మాల అమ్మాలనుకున్నా కూడా పంపించండి, డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టి. ఇవైతే ఒక సంవత్సరం వయసు, ఆ, మంచి సైజుకి వచ్చే కోడెలు, పాల పళ్ళ కోడెలు ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కోడెలు చాలా బాగున్నాయి కోడలు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.